హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి ప్యూర్ బనారస్ అండి. అన్నీ దసరా ఆఫర్లో వచ్చాయి, చాలా లో ప్రైస్కి వచ్చాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ ఆర్గన్జా టిష్యూలో వస్తుంది. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. బ్లౌజ్ ఎలా వస్తుంది. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది. బార్డర్ వచ్చి ఆరెంజ్ కలర్ వచ్చింది. శారీ టోటల్ ఎలా వచ్చింది ఒకసారి చూసుకోండి. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా స్మూత్గా కూడా ఉంది. జస్ట్ 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసేటప్పటికి బుటాలో వస్తుందండి. ఇది ప్యూర్ బనారస్ వీవింగ్లో వస్తాయి. ఇవి ప్రింట్ అది కాదండి. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. పళ్ళు బ్లూ వస్తుందండి. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటాయి. శారీస్ మొత్తం ఎవరికైనా కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బిగ్ బార్డర్తో వస్తుంది శారీ. ఇవి బయట తీసుకుంటే అట్లీస్ట్ ఎలా లేదన్నా 1500 రేంజ్ క్వాలిటీ అండి. ఇవి చాలా తక్కువలో వచ్చాయి, చాలా తక్కువలో ఇస్తున్నాము. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ షేడ్లో వస్తుందండి. ఇది శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. శారీస్ వెంటనే అయిపోతాయి. బ్లూ నుంచి వచ్చింది. 600, ఓన్లీ 600 రూపీస్ అండి. ఇది ఎక్కడా రావు 600 కంటే. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ ఉందో లేదని చెప్తాను. శారీ ఇలా వస్తుంది. కలర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూలో వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బార్డర్ ఇలా వస్తుంది. శారీ టోటల్ శారీ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు చూడండి, మొత్తం టిష్యూలో వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఇవి చాలా లో ప్రైస్లో వచ్చాయండి, అందుకే వెంటనే స్టాక్ అయిపోతుంది. కొంచెం త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే శారీ అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి బ్లూలో వస్తుంది. ప్యూర్ బనారస్లో వస్తుందండి. వీవింగ్లో వస్తుంది. ఇవి ప్రింట్ అది కాదు, పోవడం అది ఏమి ఉండదండి. చాలా హై క్వాలిటీలో వస్తాయి శారీస్ మాత్రం. కాస్ట్ మాత్రం చాలా తక్కువలో వచ్చాయండి శారీస్. ఏ శారీ అయినా తీసుకోండి, 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ దసరా ఆఫర్లో మాత్రమేనండి ఇవన్నీ.
చాలా తక్కువ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. శారీ టోటల్ ఇలా వస్తుంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి గోల్డెన్ టిష్యూలో వస్తుంది. ఇది చాలా ఫేమస్గా ఉందండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. బయట ఎక్కడ తీసుకున్నా 1500 తక్కువ లేదు ఈ శారీ. మా దగ్గర వచ్చేసి ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది అంతే. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. పళ్ళు ఇలా వస్తుంది, టజిల్స్ వస్తాయండి దీనికి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్లో, గోల్డెన్ ప్లెయిన్లో వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. టోటల్ టిష్యూ వస్తుంది, టిష్యూ బనారస్లో వస్తాయి శారీస్ మొత్తం. శారీ టోటల్ ఇలా వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి రెడ్లో వస్తుంది. ఇది చాలా స్మూత్ ఉందండి, చాలా డిఫరెంట్ కలర్లో వచ్చింది శారీ మాత్రం. కాంట్రాస్ట్ బార్డర్తో శారీ చాలా ఎక్సలెంట్ షైనింగ్తో చాలా బాగుందండి. పౌటన్స్ వచ్చేటప్పటికి ఇది బ్లూ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా బ్లూ వచ్చింది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఇవి మాత్రం 600 ప్లస్ షిప్పింగ్ అంటే ఎక్కడ రాని శారీస్ అండి ఇవి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి రెడ్లో వస్తుందండి. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీనికి ఇటు సైడ్ ఈ బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్లో వచ్చింది. శారీ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇది కాపర్ షేడ్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వచ్చిందండి బ్లౌజ్. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఎవరికైనా కావాలంటే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ ఎంత లేదన్నా 1500 రేంజ్లో శారీస్ అండి. ఎవరికైనా కావాల్సిన కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.